ఈ ఓవర్ ప్రొటెక్టివ్ నేచర్ ఏదైతే ఉందో అమ్మలో, అది మీకు తర్వాత తర్వాత టైంలో మీకు అది చాలా ఇబ్బంది కలిగించిందని విన్నాను, నిజమేనా? అంటే
చాలా ఇబ్బంది కలిగి, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నా మ్యారేజ్ అనే చెప్పొచ్చు. Because నేను మీకు తెలుసు ఇష్యూస్ లాస్ట్ ఇయర్ అంతా బయటకు వచ్చింది.
యా.
కానీ నాకు యాక్చువల్ ప్రాబ్లమ్ 6 ఇయర్స్ నుంచి ఉంది. 6 ఇయర్స్ నుంచి నేను సపరేట్గా, నేను మా బాబు కార్తికేయ ఇద్దరం సపరేట్గా ఉంటున్నాం అనమాట. అతను అంటే సపరేట్గా మేము రాలేదు, అతనే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి అంటే మేము వినింది ఏంటంటే, అంటే మా బాబు కూడా చూశాడు కళ్ళారా, he is with another women. So మాకు ఒక క్లోజ్ సర్కిల్ ద్వారా మాకు తెలిసిన న్యూస్ ఏంటంటే అతను ఇంకా రాడు, అతనికి వేరే పెళ్ళయింది. సో ఆమె ఆల్రెడీ పెళ్ళైన ఆవిడకి ఇంక ఇద్దరు పిల్లలు, హస్బెండ్ ఉన్నారు. కానీ పోలీసులు చెప్పారు మాకు, కానీ still they are living together, వాళ్ళకి మ్యారేజ్ కూడా అయిండొచ్చు, ఒక పాప కూడా అన్నట్టుగా న్యూస్ వచ్చింది మాకు. సో అంటే అది కూడా నాకు అతను కూర్చొని చెప్తే నాకు ప్రాబ్లం ఉండేది కాదు. కానీ చెప్పకుండా కొట్టడం అంటే, కొట్టడం అనేది ఫస్ట్ నుంచి ఉంది. మ్యారేజ్ అయినా అంటే ఫస్ట్ ప్రేమ ఇద్దరు ఫ్యామిలీస్ అనుకునే చేసుకున్నారు. చిన్నప్పుడు చెప్పాను కదా, నాన్నగారు పోయినప్పుడు అంకుల్ వాజ్ హెల్పింగ్. అంటే అంకుల్ వాళ్ళ ఇంట్లో అంకుల్ చాలా మంచి వ్యక్తి. అంటే పోయారు ఆయన. ఆయన పోయిన 3 మంత్స్ తర్వాత నేను మా బాబుని కన్సీవ్ అయ్యాను. సో అంకుల్ చాలా BA honours చేశారు ఆయన, double degree, and he was very nice person. ఆ ఫ్యామిలీలో నా సింగింగ్ కానీ చాలా ఇష్టపడేవాళ్ళు. నా సింగింగ్ని బాగా, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు పాటల్ని, నువ్వు రిపీట్లో పెట్టేసి పని చేసుకోమ్మా, నీ పని నువ్వు చేసుకో, కానీ అది మాత్రం రిపీట్లోనే ఉంచు అనేవాళ్ళు అనమాట. తర్వాత అందరికీ we are proud of you, అందరికీ చెప్పుకుంటున్నాము మా ఆఫీస్లో వాళ్ళందరికీ, అంటే ఆయన కొలీగ్స్ నాన్నగారు కొలీగ్స్ సేమ్, సో అందరికీ చెప్పుకుంటున్నాము అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు.
ఓకే.
సో ఆయన పోయిన తర్వాత ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. అంటే ఆయన ఉన్నప్పుడు కూడా పెళ్ళైన 16 రోజులకే తను నన్ను కొట్టారనమాట. మా ఆడపడుచు ఇంట్లో ఉన్న 16 రోజుల 16 రోజుల పండగ అంటారు కదా,
16 రోజులకి, 16 రోజుల పండగ టైంకి కొట్టారు.
కొట్టాడు ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత. కొడితే నాకు అసలు ఇక్కడ జాబ్ ప్రాబ్లం వచ్చేసింది. 2 రోజులు I couldn't open my mouth to feed myself. తినడానికి కూడా ఎవరికి నేను చెప్పలేదు.
చెప్పలేదా అమ్మకి ఎవరికి?
అయితే మా అంకుల్ కరెక్ట్గా రెస్పాండ్ అయ్యారు అక్కడ. పరిగెత్తుకుని వచ్చారు. వచ్చేసి మీతో మాట్లాడాలి అని కూర్చోబెట్టి, వాళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, నా ఫ్యామిలీలో నేను నా వైఫ్ని కొట్టలేదు, మీ అమ్మని ఎప్పుడు కొట్టలేదు, నా అబ్బాయితో అమ్మని ఎప్పుడు కొట్టలేదు. సో వాళ్ళ నాన్నగారు అమ్మ గురించి నాకు తెలుసు. తను కూడా బాలా కోటేశ్వరరావు నాన్నగారి పేరు బాలా అంటారు. బాలా కూడా వాళ్ళ వైఫ్ని చాలా బాగా చూసుకున్నారు. ఎప్పుడు కొట్టడాలు ఇవన్నీ ఎవరి ఫ్యామిలీలో కూడా లేవు. తిట్టడాలు, కొట్టడాలు, అబ్యూస్ చేయడం ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ. నీకు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలీదు, నీకు ఇష్టం ఉంటే అమ్మాయితో సరిగ్గా ఉండు, లేదు అని అంటే దగ్గరుండి డివోర్స్ ఇప్పించేస్తాను అన్నారు.
అన్నారు.
ఆ మాట అన్నారు.
బాబోయ్! హ్మ్.
నేనేమన్నా చెప్పే లోపే అతను ఏం చేశాడంటే సిట్యుయేషన్ని ఈజ్ చేసేసి కొట్టి పడేయటం అనమాట. నీకెందుకు, మేము ఇష్టపడి చేసుకున్నాం కదా పెళ్ళి, నీకెందుకు అంటే ఫ్యామిలీలో అనుకున్నారు. కానీ అతను కూడా ఇష్టపడ్డాడు.
హ్మ్.
నేను కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచి కచేరీలు చేస్తుంటే చిన్న చిన్న పిల్లలు అప్పటి నుంచి గౌన్లు వేసుకుని వాళ్ళ ఇంట్లో తిరిగాం. ఆంటీ పూజ చేసుకుని ఉంటే కూర్చొని పాటలు పాడేవాళ్ళం నేను చెల్లెలు.
హ్మ్.
సో అంత క్లోజ్ ఫ్యామిలీ, ఆల్మోస్ట్ లైక్ అత్త కొడుకు అనుకోవచ్చు ఇంకా. సో అంత ఇష్టపడి చేసుకున్న అతను కూడా పెళ్ళంటూ అయితే తిరుపతిలోనే చేసుకుంటానని మొక్కుకున్నాడు కూడా. అంటే ఎంత ఇష్టం లేకపోతే అక్కడ మొక్కుకుంటాడు కదా అనేసి.
హ్మ్.
ఇంకా నాకు కూడా same community, same caste, so అందుకని ఏం ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పేసి నేను కూడా చేసుకుంటానని చెప్పాను అమ్మకి.
హ్మ్.
సో ఇంత ఇష్టపడి ఇంట్లో చేసుకున్న అమ్మాయిని అలా చూసుకోవడం న్యాయం కాదు అంటే, నీకెందుకు అసలు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, మాది మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నువ్వు అసలు వెళ్ళిపో, మీరు వెళ్ళిపోండి, ఇంకా చాలు, మీరు ఇక్కడ ఉండక్కర్లేదు, మేము చూసుకుంటాం, మేము చేసుకున్నాం కదా పెళ్ళి, మీరు అంత సీరియస్గా తీసుకోక్కర్లేదు, అది ఎక్కడికి వెళ్ళదు, అది నన్ను వదిలిపెట్టి వెళ్ళదు, మీరు వెళ్ళిపోండి అనేసి నా తరఫున కూడా అతనే మాట్లాడాడు.
కౌసల్య, ఇందాక మీరు ఒక మాట అన్నారు. 16 రోజుల పండగ అంటే మీ పెళ్ళయ్యాక 16 రోజుల పండగ రోజే మిమ్మల్ని కొట్టారని. బట్ దానికి ఏమన్నా కారణం చెప్పారా? అసలు ఎందుకు కొట్టారు? ఏంటి?
యా, అది చెప్తే చాలా సిల్లీగా ఉంటుంది. జీలకర్ర బెల్లం ఉంది కదా, దాంట్లో జీలకర్ర తక్కువైంది, మీ అమ్మ వల్ల, మీ అమ్మ సరిగ్గా పెళ్లి చేయలేదు అనే కారణం మీద ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసి, నేను మా అమ్మని ఏమనొద్దు, అమ్మ కష్టపడి చేసింది పెళ్ళి, కష్టపడి పెంచింది అన్న మాటకి అబ్యూజివ్ వర్డ్స్, బూతులు అనమాట, నేను చెప్పలేను.
జీలకర్ర తక్కువైందని.
సో పెళ్ళికి ఒకరోజు ఒక 3 రోజుల ముందు we have to travel to Tirupati అనమాట. పెళ్ళి అక్కడ అని, అక్కడ జరిగితే అమ్మాయితో అక్కడే జరగాలని మొక్కుకున్నాడు. సో బయలుదేరే టైంకి వాళ్ళు మాకంటే ఒక 4 గంటల ముందు బయలుదేరుతున్నారు. బయలుదేరుతూ ఫోన్ చేసి ఇలానే ఇవి లేవు అవి లేవు అనేది పోట్లాడి పెట్టుకున్నాడు. పెళ్ళికి ఇవి ఇవ్వట్లేదు మీ అమ్మ అది ఇదని పోట్లాడి పెట్టుకుని ముఖం మీద ఫోన్ పెట్టేసి మళ్ళీ ఫోన్ చేసి, సో ఇలా మేము బయలుదేరుతున్నాం మన పెళ్ళికి, మన పెళ్ళికి నువ్వు రావద్దు అని ఫోన్ పెట్టేశాడు. నాకు అర్థం అవ్వలేదు, ఎట్లా ఇప్పుడు అందరినీ పిలిచేసాము, రిలేటివ్స్ అందరికీ చెప్పాము, ఇప్పుడు క్యాన్సిల్ చేయాలా? నాకు నిజంగానే అక్కడ దాకా వెళ్ళింది థాట్, ఇలా చేసుకుని ఏం భరిస్తాము అనే లోపు మళ్ళీ చెల్లెలు, అమ్మ, పరువు పోతుంది, అందరూ ఏమనుకుంటారు, రిలేటివ్స్ వస్తున్నారు అనేసి ఇంకా చాలా సతమతం అయ్యే టైంలో అమ్మ అంది, ఇంకేదోలే కోపంలో అంటారులే, అలా పెళ్ళికి ముందు ఎవరు అంటారు, ఎక్కడ వినలేదు ఇట్లా అనడము, సరేలే పెద్ద ఆలోచించుకొని అందరం మూడు బాగాలేదు, చాలా సాడ్గా ఉన్నాం అనమాట. అలానే బయలుదేరి ట్రావెల్ చేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కూడా కబురు పెట్టాడు ఒకసారి మాట్లాడాలి అని. భయం భయంగానే వెళ్ళాను. వెళ్తే అమ్మ వెనకాలే మా కజిన్ ఒక అమ్మాయిని తోడు పంపించింది, అమ్మాయిని అంత దూరంలో పెట్టి వెళ్ళాను మాట్లాడడానికి. మళ్ళీ ఇదే మా అమ్మని అత్తయ్య గారు అని పిలవట్లేదంట కదా, ఆంటీ అన్నావంట కదా. అంటే చిన్నప్పటి నుంచి గౌన్లు వేసుకొని 3-4 ఏళ్ళప్పటి నుంచి ఆవిడ పూజల్లో కూర్చుని పాటలు పాడి ఆంటీ ఆంటీ అని వెనకాల తిరిగి సడన్గా పెళ్ళయ్యే టైంకి అత్తయ్య గారు అని పిలిస్తే అది నటించడంలా ఉండదా నాకు అనిపించింది.
అది ఎట్లా వస్తుంది అసలు, రాదు కదా ఆటోమేటిక్గా.
అదేంటో పిలవాలి అన్నట్టు సడన్గా మన నోటికి ఆప్యాయంగా పిలిస్తే అదే వచ్చేస్తుంది. పద్ధతులు వాళ్ళకి పద్ధతులు ఇంపార్టెంట్, నాకేమో ఉన్న వాళ్ళ ఉన్నట్టు నటించకుండా ఉండటం, ఆప్యాయంగా ఉండటం అది ఇంపార్టెంట్ అనిపించింది. మళ్ళీ గొడవ, ఇంకా నాకు ఏం అర్థం కాలేదు, ఏమన్నా సారీ చెప్తాడేమో అనుకున్నాను. కానీ మళ్ళీ గొడవ వేసుకునేటప్పటికీ సరే లాస్ట్కి అన్నాడు, సరే అవన్నీ ఏం పట్టించుకోకు సారీ అని చెప్పేసి, అది కూడా ఒక ముభావంగా సారీ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఏ రకమైన క్లోజ్నెస్ లేదు ఇద్దరి మధ్యలో, బయటకు వెళ్ళలేదు, ఏ రోజు అమ్మ పంపలేదు, మాట్లాడుకోలేదు, ఆ అబ్బాయిని నేను అర్థం చేసుకోలేదు, ఆ అబ్బాయి నన్ను అర్థం చేసుకోలేదు. అలానే పెళ్ళిలో ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోలేదు, అలానే అయిపోతుంది. ఎక్కడో మధ్యలో దండలు మార్చుకునే టైంకి ఎవరి దండ వాళ్ళే వేసుకుంటున్నట్టు ఏదో బ్లండర్ చేసేటప్పుడు పూజ అయినా పండితులు అన్నారనమాట, అలా కాదమ్మా మార్చుకోవడం అంటే ఒకళ్ళ దండ వేరే వాళ్ళకి వేసి అది వేసుకోవాలని ఏదో అంటే అందరు నవ్వేసి మేము కూడా అప్పుడు కొంచెం స్మైల్ వచ్చింది ఫేస్లో. అలా పద్ధతులు, మీ అమ్మకి పద్ధతులు తెలియవు, మీకు తెలియవు, ఇలానే ప్రతిసారి ఏదో ఒక టార్చరు, ఇలానే అలా అలా అలా. ఇంకా సింగపూర్ వెళ్ళిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, ఇక్కడ ఉంటే ఏవో గొడవలు అవుతాయని అబ్బాయికి అబ్బాయి మీద నమ్మకం లేక సింగపూర్ వెళ్ళి ఒక 2 years ఉన్నాడు. అక్కడికి ఒక హాలిడే కోసం అని చెప్పి అక్కడ ఒక 20 days ఉంటాను కానీ వెళ్ళాను. బట్ అక్కడ కూడా I saw something అనమాట నా కళ్ళతో, నాకు చాలా బాధ అనిపించింది. రోడ్డు మీద నుంచోబెట్టి ఏడ్చుకుని అడిగేశాను, అక్కడ విసుక్కున్నాడు. సరే ఉండాలనుకున్న దానికంటే ఒక 2 రోజుల ముందరే నేను వెళ్ళిపోతా, ఉండలేకపోతున్నాను అని చెప్పేసి వచ్చేసాను. But I was taking it. ఇంకా ఎందుకంటే వీళ్ళని డీటెయిల్స్ అడిగితే కూడా ఎక్కడ ఏమవుతుందో, ముందర కొడతాడు కదా అన్నిటికీ, కొడతాడని భయం. ఇంకా అందుకని ఎక్కువ ఇష్యూ చేసేదాన్ని కాదు, ఎందుకంటే మళ్ళీ అడగటం దానివల్ల లాభం కనిపించలే నాకు. అడగటం, కొట్టించుకోవడం, మళ్ళీ 2 రోజులకి అతను సారీ చెప్పటం, మళ్ళీ మామూలుగా అయిపోవడం, దానికంటే నోరు మూసుకుంటేనే బెటర్ అన్నట్టుగా వదిలేసాను అనమాట. చాలా చూసి చూడనట్టు వదిలేసాను మ్యారీడ్ లైఫ్. నాకేంటంటే అమ్మ విడో అయిన తర్వాత నా పెళ్లి చేసింది. తర్వాత నెక్స్ట్ డే చెల్లెలు ఉంది 1 year, తనకి సంబంధాలు చూడాలి. నేను కనుక ఏమన్నా డెసిషన్ తీసుకుంటే అప్పట్లో సొసైటీ ఇప్పుడు బెటర్గా ఉంది, అప్పటి సొసైటీలో ఒక డివోర్సీ అక్క అంటే ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా? మోరోవర్ మేము బ్రాహ్మిన్స్, అంత కన్జర్వేటివ్ ఫ్యామిలీలో ఎవరు చేసుకుంటారు? చేసుకోకపోతే మళ్ళీ నేనే బాధపడాల్సి వస్తుందని చెప్పేసి ఎవరికి చెప్పలేదు. చెప్పకుండా అలానే కంటిన్యూ చేశాను. ఒక్కసారి నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఏదో నాకు పగిలిందనమాట కుడితే, అది నేను చెప్పకుండానే మా చెల్లెలు చూసి గమనించింది.
అప్పుడు ఇంకా చెప్పేశాను, this is not first time, అప్పుడు ఇలా కొట్టాడు అంటే రికార్డింగ్లో చెల్లెలు బోర్మని చేసింది. అంటే అందరం కోరస్ పాడడానికి వెళ్ళేవాళ్ళం కొత్తలో. నేను కూడా ఒక ఫ్యూ మంత్స్ పాడాను కోరస్, కానీ ఎక్కువ సోలో హమ్మింగ్స్కి నన్నే స్టాండప్ కౌసల్య అని అంటూ ఉండే ఒక ప్రయారిటీ ఉండేది. సో అప్పుడు చెల్లెలు చూసి, అంటే నాతో పాటు ఎవరైతే అప్పుడు కోరస్ పాడారో అందరికీ ఇవన్నీ కూడా తెలుసు, ఈ మొత్తం తెలుసు, అన్నీ చెప్పుకునేదాన్ని కూర్చొని.
తెలుసు.
అప్పట్లోనే వద్దు కౌసల్య అని కూడా సజెషన్స్ కూడా ఇచ్చారు ఒకళ్ళిద్దరు, అసలు వద్దు అంటే పెళ్ళి కొంచెం ఫ్యూ మంత్స్ ఉందనంగా కూడా ఫోన్లో మాట్లాడుకోప్పుడు ల్యాండ్ లైన్లు ఉండేవి అప్పట్లో కూడా, ఇట్లానే ఏదో సతాయిస్తూ ఉన్నట్టుగా ఉంటే ఇది ఏమో డౌట్ వస్తుంది మాకు, ఇది కరెక్ట్గా ఉండదు కౌసల్య, వద్దు అన్నట్టుగా అన్నారనమాట. నేనేమో ఇష్టపడి చేసుకుంటున్నాడు కదా, ఏం డిఫరెన్సెస్ రావులే అని ఒక హోప్తో అసలు అన్నాడు ఏంటంటే, పెళ్ళికి ముందే ఏదో డిఫరెన్సెస్ వచ్చి అమ్మతో ఏదో కట్నం కావాలి అని అడిగి ఈ డిఫరెన్సెస్ వస్తూ ఉండేది. నేను అనుకున్నాను అమ్మని అర్థం చేసుకుంటారు, అమ్మ ఎలా వచ్చింది, సిచ్యుయేషన్స్ ఎలా ఉన్నా, నాన్నగారు పోయారు, ఒక విడో పెంచుతుందని అర్థం చేసుకుంటారు అనుకుంటే రివర్స్ అయి పెళ్ళిలో కొంచెం ఇలా టార్చర్ ఎక్కువైంది.
పెళ్ళిలోనే?
పెళ్ళికి ముందే.
పెళ్ళికి ముందే. అప్పటికి కూడా మీకు స్ట్రైక్ కాలేదు ఇదేదో తేడా కొడుతుంది అని?
నాకేమో అని ఏంటంటే ఎక్కువ భరించే తత్వం నాది చివరి వరకు. అదే నాకు బ్యాడ్ అయిపోయిందనమాట. ఇప్పుడు తెలుసుకున్నాను, ఏదైనా అంతవరకు భరించకూడదు, తెగే వరకు మనం భరించకూడదు. భరించడం లాగకూడదు అంటారు కానీ భరించడం కూడా వర్తిస్తుంది, తెగే వరకు భరించకూడదు అని తెలిసిందనమాట.
కానీ ఇంత అబ్యూజివ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఓకే, కనీసం షేర్ అన్నా చేసుకోవాలి కదా అమ్మతో. ఓకే, డివోర్స్ వద్దు సరే, అది ఓకే, అది మీ డెసిషన్, because చెల్లెలు ఎఫెక్ట్ అవుతుంది అని ఆ రోజుల్లో అలాంటివి ఉండేవి కాబట్టి ఫైన్, that's fine.
చెల్లితో అమ్మతో
But ఒక అబ్యూజివ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు at least you should talk to మీ సొంత మనుషులు, మీ అమ్మ, చెల్లి, వాళ్ళకి చెప్పనన్నా చెప్పాలి కదా ఏం జరుగుతుంది.
చెప్పాను ప్రతిసారి. ఫస్ట్ ఫోన్ ఎక్కడికి వెళ్తుంది అంటే నాకు ఫస్ట్ ఫ్రెండ్ తనే, నా చెల్లెలు. ఎవ్వరూ తను నాకు ఎంత బూస్టప్ చేస్తుందంటే, ఏదైనా ఇలా డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఇలా అంటే, లేదు బుజ్జి నువ్వు మాట్లాడకు, కామ్గా ఉండు, వాళ్ళే మారుతారు, లేదు కష్టంగా ఉంటే వచ్చేసేయి, అసలు నా పెళ్ళి అవన్నీ ఆలోచించొద్దు, నీకు వచ్చేసేయి, మేనేజ్ చేయగలను అనుకుంటే చెయ్యి, కానీ శక్తికి మించొద్దు అని చెప్పేది అమ్మ కూడా. అమ్మ అసలు ఫస్ట్ నుంచే వద్దు, అలాంటివి ఎందుకు భరించాలి, నువ్వు వచ్చేసేయి అనేది. చివరికి ఒకసారి ఇంకా ఎలా కొట్టాడు అంటే జుట్టు పట్టుకుని గోడకేసి కొడితే నాకు ఏం తెలియలేదు, ఒక ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. నాకు మెలకు వచ్చే సమయానికి, అంటే తెలివి వచ్చే సమయానికి నేను I was on auto stand దగ్గర అక్కడ మధురానగర్లో నడుచుకుంటూ వచ్చేసాను. ఏడుస్తున్నాను కానీ ఏం జరుగుతుందో తెలియలేదు అసలు, చేతిలో ఏం లేదు, బ్యాగ్ లేదు, ఏం లేదు. కొట్టేశారని చెప్పేసి ఇంట్లో అత్త మామ కూడా ఉన్నారు. బట్ మా అంకుల్కి బాగాలేదు, అంటే ఎక్కువ ప్రతిఘటించే పొజిషన్లో లేరు, ఆయన బెడ్లో ఉన్నారు.
సో అంత వచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడు తెలివి వచ్చింది నాకు. అప్పటికే నేను ఫేమస్, అంటే ఫేమస్ ఇన్ the sense గుర్తుపడతారు.
yeah! అవును.
అవును వాళ్ళ దృష్టిపడి ఇవన్నీ పాడున్నాను, ఈడియట్ అవన్నీ రిలీజ్ అయిన టైంలో అనమాట. ఇంకా అందరూ గుర్తుపడుతుంటే అప్పుడు తెలివి వచ్చి అప్పటికప్పుడు చూసుకుని ఆటో ఎక్కేసి అమ్మ ఇల్లు దగ్గరలోనే ఉంటుంది, దగ్గరికి వెళ్ళిపోయి అమ్మ కిందకి డబ్బులు పంపించేసింది. సో పైకి వెళ్ళి ఇలా చెప్పుకొని ఇంక నేను పంపను మా అమ్మాయిని, ఇట్లా కొట్టుకోవడానికి కాదు నేను కనింది కష్టపడి, కొట్టడానికి కాదు నేను పెళ్లి చేసింది అని చెప్పి నేను పంపను మా అమ్మాయిని అని డిసైడ్ అయిపోయింది అమ్మ.
హ్మ్.
ఈలోపు చెల్లెలకు పెళ్ళి కుదిరింది. ఏం చేయాలి, ఏం చెప్పాలి వాళ్ళకి అని ఒక డౌట్.
ఓకే. సో, పోస్ట్‌పోన్ చేశారు.
పోస్ట్పోన్ చేయాలి, చెల్లెలు పెళ్ళి అయ్యింది,
అహా! చెల్లెలి పెళ్ళిని కాదు. మీ డెసిషన్‌ని పోస్ట్‌పోన్ చేశారు.
డెసిషన్ని పోస్ట్పోన్ చేశాను, ఇగ్నోర్ చేశాను అనమాట ఫర్ సమ్ టైం.
హ్మ్.
కానీ వాళ్ళకి కూడా ఏం చెప్పామంటే ఇతను పెళ్ళైన ఫ్యూ మంత్స్లోనే కొట్టడం, 16 రోజుల పని ఇదంతా అయింది కదా, కొంచెం గొడవలు ఎక్కువ అవుతున్నాయని అతను సింగపూర్ వెళ్ళిపోయాడు ఒక జాబ్ ఎత్తుక్కుని, ఎందుకంటే డివోర్స్ అయిపోతే అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
సో అప్పటికే నేను నీకోసం వీటిలో పాడున్నాను, అప్పుడప్పుడు పాడుతున్నాను అనమాట. ఎంట్రీ అయింది 2000 వరకు సింగపూర్లో ఉన్నాడు. సో నేను అక్కడికి ఒక విజిట్కి వెళ్ళాను, అక్కడ కూడా నాకు కొన్ని చేదు అనుభవాలు ఎదురైనాయి ఇట్లనే. ఆల్వేస్ విత్ ఉమెన్తో, వేరే ఉమెన్తో రిలేషన్స్ పెట్టుకోవడం ఇలాంటివి I found him like that. So బాధతోని వెనక్కి వచ్చాను, బట్ ఇగ్నోర్ చేశాను తర్వాత. సో వెనక్కి వచ్చాడు, మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి. తర్వాత చెల్లెలు ఇట్లా జరిగింది, ఇంటికి వెళ్ళిపోయాను. చెల్లెలు పెళ్ళి కుదిరింది. సరే ఈ క్షణం కోసమే నేను వెయిట్ చేస్తున్నాను కదా, ఇదొక్కటి అయిపోయే వరకు ఆపుకుందాం, కొంచెం భరిద్దాం అన్నట్టుగా కామ్గా ఉన్నాను. తర్వాత వాళ్ళు అడిగారు, ఏం చేస్తాడండి మీ పెద్దల్లుడు అడిగితే అమ్మ ఠక్కుమని సింగపూర్లో ఉంటాడని చెప్పేసింది. అసలు అబద్ధాలు మేము అసలు చెప్పాం యూజువల్గా, కానీ చెప్పాల్సి వచ్చింది.
హ్మ్.
చెప్పిన తర్వాత నెమ్మదిగా తను వాళ్ళ హస్బెండ్ అదే ఉడ్బీకి చెప్పుకుంది, కొంచెం ప్రాబ్లం ఉంది అక్కకి, సో ఇలా ఈ మధ్య మరీ భరించలేకుండా వచ్చేసింది అంటే లక్కీలీ వాళ్ళు అర్థం చేసుకున్నారు, మా మరిది గారు అర్థం చేసుకున్నారు.
ఓకే.
అయితే పెళ్ళప్పుడు కూడా కొంచెం వాళ్ళ వైపు నుంచి అడిగితే అందరూ అర్థం చేసుకున్నారు. నాకు ప్లస్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఈ రోజుకి నాకు ఎంత వాల్యూ ఇస్తారంటే, ఎంత అర్థం చేసుకుంటారు. వదిన గారు you just walk in అంతే ఇక్కడికి, you take Karthikeya and just వచ్చేసేయండి, మన ఇంట్లో ఉండండి, ఏం ప్రాబ్లం లేదు, మేము అందరం ఉన్నాం.
హ్మ్.
వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు కూడా అమ్మ బాగున్నారా, హ్యాపీగా ఉండండి, అందరూ ఉన్నాం అన్నట్టుగానే మాట్లాడతారు. ఈ రోజుకి కూడా నా తమ్ముడు, నా చెల్లెలు, మా చెల్లెలు లక్కీగా వాళ్ళ ఫ్యామిలీ కూడా.
ఓకే.
అంటే at the same time I found bad people, at the same time ఇంత బాగుండేవాళ్ళని సేమ్ కమ్యూనిటీలో చూశాను.
హ్మ్.